విఘ్నేష్. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గం గణపతయే నమః. తండ్రి, తల్లిదండ్రుల పాదాలకు నమస్కారాలు. విద్య నేర్పిన గురువు పాదాలకి శిరస్సు వంచి నమస్కారం. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్సుమాంజలు. జూన్ మాస ఫలితాలు ద్వాదశ రాశులకి గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ఈ మాసం మొత్తం తెలుసుకుందాం. అంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉన్నాయి, కుటుంబ పరంగా ఏ విధంగా ఉన్నాయి, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నది, ఇంకా వ్యాపార పరంగా ఏ విధంగా ఉంది, ఈ రాసుల వారికి ఎటువంటి అభివృద్ధి ఉంది, మనలో ఎటువంటి లోపాలుంటే వాటిని సరిచేసుకుని అభివృద్ధిలోకి రావాలి, మన కారకత్వాలు అంటే మనకున్నటువంటి ఈ దోషాల్ని ఎలా పరిహరించుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. తదుపరి తులారాశి. జూన్ మాసంలో తులారాశి వారికి కుటుంబ పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, విదేశీ పరంగా, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది ముందుగా మనం తెలుసుకుందాం. అయితే ఈ తులారాశికి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి ఈ తులారాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే మరి ఈ నక్షత్రాలు తెలియని వారు మీ పేరులో మొదటి అక్షరం రా కానీ, రీ కానీ, రూ కానీ, రే కానీ, రో కానీ, తా, తీ, తూ, తే అనే అక్షరములుగా కలవారు తులారాశికి యొక్క ఫలితాలన్నీ కూడా వారికి వర్తిస్తాయి. వారి తులారాశిని చూసుకుంటే ఆ ఫలితాలన్నీ కూడా వాళ్ళకి వర్తిస్తాయి. ఈ గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది తులారాశి వారికి ఈ జూన్ మాసంలో ముందుగా మనం తెలుసుకుందాం. పంచమ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో శని సంచరిస్తున్నాడు, సప్తమ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో రవి బుధుడు సంచరిస్తున్నారు, భాగ్యస్థానంలో గురువు సంచరిస్తున్నాడు, దశమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, లాభస్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ గ్రహాల యొక్క సంచారం కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ తులారాశికి ఈ మాసం అంతా కూడా మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. కొంత జాగ్రత్తగా ఉండటం వల్ల మనం విజయాన్ని సాధించుకోవచ్చు, నష్టపోకుండా మనం జాగ్రత్త పడవచ్చు. ఆర్థిక పరంగా కొంత చాలా బాగుంటుంది, అభివృద్ధి కూడా బాగుంటుంది. అలాగే మంచి మంచి అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోతాయి. చేజారిపోకుండా మనం కాపాడుకుంటే మనం తప్పకుండా వాటిని ఫలితాన్ని పొందవచ్చు. అలాగే ఎప్పటి నుంచో చేసిన అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతారు ఈ మాసంలో.
కొంత వ్యసనాలకు దూరంగా ఉండడం వల్ల డబ్బు నష్టపోకుండా కాపాడుకోగలుగుతారు, ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోగలుగుతారు. గృహాలు రిపేర్లు చేయించుకుంటారు, అందంగా తీర్చిదిద్దుకోగలుగుతారు. సెకండ్లో ఉన్నటువంటి ఇల్లును కూడా కొనుక్కోగలుగుతారు. అయితే నరదృష్టి ఎక్కువగా ఉంటుందండి ఈ తులారాశి వారికి. ఈ మాసం అంతా కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. సెల్ ఫోన్లు, విలువైన వస్తువులు పోయేటువంటి సూచనలు ఉన్నాయి, చేజారిపోతాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్క వస్తువుని మీరు ప్రయాణం చేసేటప్పుడు కూడా చాలా శ్రద్ధగా జాగ్రత్తగా కాపాడుకోండి. మీరు ఎన్ని తీసుకెళ్తున్నారో లెక్క పెట్టుకోండి. మళ్ళీ దిగేటప్పుడు కూడా చూసుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, రైలు ప్రయాణాలు కానీ, బస్సు ప్రయాణాలు కానీ కొన్ని విలువైన వస్తువులు చేజారిపోయేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మరొకసారి చెప్తున్నా, చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అలాగే వాహనాలు కొనడం, అమ్మడంలో కూడా మంచి మీకు లాభసాటిగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ కూడా కొంత లేట్ అయినప్పటికీ విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళతారు. తప్పకుండా పనులు అవుతాయి, కానీ కొంచెం లేట్ అవుతుంది. కోర్టు కేసులన్నీ కూడా వాయిదా పడతాయి. వాయిదా పడి పడి మీకు విజయాన్ని పొందగలిగేటువంటి అవకాశాన్ని ఇస్తారు భగవంతుడు. అలాగే శత్రువులపై విజయాన్ని సాధించుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. మిమ్మల్ని చూస్తేనే శత్రువులు గజగజ వణికేటువంటి సూచనలు కనబడుతున్నాయి. మధ్యవర్తిత్వం చేయకండి, కొంత నష్టపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి కొంత మేర గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం పోయే సూచనలు కూడా కనిపిస్తాయి. లంచాలు తీసుకోవడం కానీ, తర్వాత కొంచెం జాగ్రత్తగా ఉండండి. గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉద్యోగాలు పోయే అవకాశాలు ఉన్నాయి. కొంత పట్టుబడి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. నమ్మక ద్రోహులు ఎక్కువగా ఉంటారు. ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. వాహనాలు నడిపేటప్పుడు మటుకు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. బంధువర్గంతో అనవసరమైనటువంటి గొడవలు పెట్టుకోకండి. ఎవరితో మాట్లాడినా నోరు జారకండి, చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఆచితూచి మాట్లాడండి. అభిమానం ప్రేమతోటి మాట్లాడండి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. శుభకార్యాలు కొంత ఖర్చు పెట్టవలసినటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వివాహం కాని వారికి గట్టి ప్రయత్నంతో తప్పకుండా వివాహాలు అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. స్నేహితులు కొత్త వాళ్ళు ఏర్పడతారు. వాళ్ళ సహాయ సహకారాలు మీకు అందుతాయి. సంపాదన కన్నా ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల మధ్య కొంత వివాదాలు ఏర్పరిచే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఎవరిని మీరు నమ్మకండి. మీ మాట మీద, మీ మంచితనం మీద, మీ భర్తతోటి భార్యతోటి అన్యోన్యంగా మెలగడానికి ప్రయత్నం చేసుకోండి. అలాగే విద్యార్థులకు కొంత జ్ఞాపక శక్తి తగ్గేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి తప్పకుండా ప్రయత్నాల్లో కొంచెం లోపం ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కార్యాలయాల ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని ఎట్లా ఇరికించాలా అని సహోద్యోగులు కొంతమంది ఎదురు చూస్తుండేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. సంతానం పట్ల కొంత ఇబ్బందులు కలుగుతాయి. అలాగే రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారు కూడా మీ కోరిక కొంత లేట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రెండో వివాహం కోసం, తృతీయ వివాహ వివాహం కోసం రిపీట్ తృతీయ వివాహం కోసం కూడా ప్రయత్నం చేసేవారికి కొంతమేర మంచి అవకాశాలు వస్తాయి, కానీ సద్వినియోగపరచుకోండి. అలాగే సినిమా రంగంలోనూ టీవీ రంగంలో ఉన్న వారికి కూడా కొంత అవకాశాలు వచ్చినట్టు వచ్చి చేజారిపోతాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. రాజకీయ నాయకులకి కొన్ని ఇబ్బందులు పెట్టే వాళ్ళు ఉంటారు, కొంత జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీకు అందేటువంటి ఫలాన్ని వాళ్ళు తినేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి పదవుల్లో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. లేనిపోని నిందలు మీ మీద వేసి మిమ్మల్ని అపవాదాలకు గురి చేసేటువంటి సూచనలు ఉన్నాయి. సంఘంలో మీ పేరు ప్రతిష్టల మీద దెబ్బతీసేవాళ్ళు కూడా ఉంటారు. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఇంకా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు రావాలంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోండి. అలాగే మీకు నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ మీకు కావాలనుకుంటే మీ గ్రహాల్లో ఉన్నటువంటి లోపాలను సరిచేయడానికి మంచి మంచి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్. మీకు జాబ్ లేకుండా ఇబ్బంది పడుతున్నారా? జాబ్ ఆయిల్ రాసుకుంటే తప్పకుండా జాబ్ దొరుకుతుంది. వ్యాపారంలో కొంచెం ఇబ్బంది పడుతున్నారా? ఈ ఆయిల్ రాసుకుంటే బిజినెస్ ఆయిల్ అంటారు, వ్యాపారం బ్రహ్మాండంగా సాగుతుంది. జనాకర్షణ ధనాకర్షణ అంటారు. మహాకాళ సర్పదోషానికి సంబంధించిన ఆయిల్స్, పితృదోషాలకు సంబంధించినవి, బ్లాక్ మ్యాజిక్, షుగర్కి, థైరాయిడ్కి రకరకాల సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. అద్భుతమైన ఫలితాలను పొందండి. సర్వే జన సుఖినో భవంతు.